Audio Jungle. Audio Jungle.
అయ్యా, ఈరోజు అంబేద్కర్ జయంతి, మహనీయుడు పుట్టిన అంటే దేవుని చూసాం లేదు, కానీ మనం యేసుప్రభుని చూసాం లేదు, అల్లా చూడలే, ఆ భగవంతుడు చూడలే, కానీ డాక్టర్ అంబేద్కర్ గారిని అందరూ చూసిన వాళ్ళే. భారత రాజ్యం న్యాయశాఖ మంత్రి వారు ఈ భారతదేశంలో ఒక ఆణిముత్యం, మనకు దొరికినటువంటి బంగారు బిడ్డ, మన జాతి కోసం నిరాకరించినటువంటి మహనీయుడు, ఇంత ప్రఖ్యాతున్నటువంటి, ఇంత నైపుణ్యం, ఒక మంచి నిపుణుడు, చాణక్యుడు, ఎవరు చదివినటువంటి చదివి చదివిన మహానటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం మన కోసం, మన బిడ్డల కోసం, భావి తరాల కోసం రిజర్వేషన్ ప్రకటించారు. ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రతి 10 సంవత్సరాలు ఒకసారి ఇంప్రూవ్ చేసుకుని పోతూ ఉన్నారు. అంటే రిజర్వేషన్ పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఇది ఇంకా పెంచి ఇంకా మన భారతదేశంలో ఈ దళితులంతా కూడా ఆర్థికంగా రాజకీయ ఎదిగినంత వరకు ఈ రిజర్వేషన్ కొనసాగించాలని మీలాంటి నాయకులు ఉన్నారు కాబట్టే ఈ రిజర్వేషన్ విషయం కూడా భయపడుతున్నారు. లేకపోతే ఎవరు భయపడరు దీనికి. ఉద్యోగ సంఘాలు ఉన్నారు, అంబేద్కర్ సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు ఉన్నాయి, వీళ్ళంతా కూడా ఐక్యమత్యం ఉన్నారు. ఆ వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళు రోడ్డు పైకి వస్తారు, ఉద్యమం చేస్తారు. ఇలాంటి పరిస్థితులు ఎందుకు అనేటువంటి ఆలోచనతోనే రాజకీయ పార్టీ కూడా భయపడి, అంటే గతంలో లేదు మన వాళ్ళు చాలామంది ఉద్యోగులు, మన తాతలు ముత్తాతలు అంత మాత్రం చదువుకున్నటువంటి ఎవరు లేరు. ఇప్పుడు అన్ని కోణాల్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్ వీళ్ళు మన వారు ఉద్యోగ సంఘాలు విపరీతం చేరిపోయారు. ఇంకా కూడా బయటకు వచ్చి వాళ్ళంతా చేయగలిగితే వేలాది మంది ఈ సభలో కూర్చోవాలి మనం. మాతో పాటు మీరు, మీతో పాటు మేము, వేలాది మంది ఒక సభ విజయవాడలో ఆత్మీయ సభ జరుగుతుందంటే అంబేద్కర్ సంఘం ఈ విజయవాడలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కానీ, ఈ ప్రాంతంలో మన అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరై వారికి ముఖ్యమైన సూచన ఇస్తే ఒక మెసేజ్ వెళ్తుంది. ఈరోజు ఈ సభ జరుగుతుందంటే విజయవాడలో ఎంతమంది వచ్చారు ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు వచ్చారు, ఎంతమంది ఎమ్మెల్సీ వచ్చారు అనేటువంటి మెసేజ్ వెళ్ళాల. అది వెళ్ళినప్పుడే వేరే వాళ్ళకి కూడా వీళ్ళంతా యూనిట్గా ఉన్నారు, పార్టీలకు, కులాలకు, మతాలకు ప్రాంతంగా వీళ్ళంతా యూనిట్గా ఉన్నారు అనేటువంటి మెసేజ్ ఫార్వర్డ్ చేయాల. మీరు ఏమనుకోకపోతే చెప్తా, నేను ఇప్పుడే చెప్పాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నప్పుడు జగన్మోహన్ వస్తారంటే అరగంట ముందు వెళ్ళిపోయేది మేము, ఒక గంట కూడా ముందు వెళ్ళిపోయేది, సీట్ దొరుకుతుందో లేదని.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇప్పుడు మేము కూడా ముఖ్యమంత్రి దగ్గర మేము కూడా శాసనసభ రెండోసారి అయినాను. మా సోదరు సునీల్ కూడా ఎమ్మెల్యే అయినాడు. గతం 2014 ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు 2024 గూడూరు ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి వస్తారంటే ముందుకు వెళ్తాం. కానీ మన ఆత్మీయ సమావేశం, అంబేద్కర్ సమావేశం, మన బిడ్డలు పెట్టే సమావేశం, మన అన్నలు పెట్టే సమావేశం, మన అందరూ వస్తున్నారు, వాళ్ళంతా పోయి చూసి బాకీ కల్పిస్తున్నారు, మన వెళ్దాం అనేటువంటి ఆలోచన రావాలని. అది వస్తేనే ఏ శాసనసభ్యుడైనా, ఏ పార్లమెంట్ సభ్యుడైనా, ఏ ఎమ్మెల్సీ అయినా కూడా, ప్రజాప్రతినిధులైనా, మీరైనా, మేమైనా కలిసి సభ ఏర్పాటు చేస్తుంటే ఒక షెడ్యూల్ టైం 6 గంటల కంటే నేను 6 గంటలకు వచ్చేసా. నేను ఎక్కడైనా కూడా సభా ప్రాంగణం ఎక్కడైనా కూడా 6 ఆరిపోతా. అసెంబ్లీ అయినా కూడా 9 అంటే 9కి వెళ్తా, ఒక్క నిమిషం ఆడు చేయను. మనం పెట్టింది టైం ఇది, ఆ టైంకి హాజరు కావాలా. ఇప్పుడు మనకు దరిదాపులో 8 కాబోతున్నది, మన వారు ఇంకా వస్తూనే ఉన్నారు. అంటే ఇది పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి. అసెంబ్లీ 9 అంటే అందరూ వెళ్తాం. ఎందుకు వెళ్తాం ఆ 9 కంటే? ముఖ్యమంత్రి వస్తాడు, మంత్రి వస్తాడు, సభాధ్యక్షుడు వస్తాడు, మనం లేకపోతే క్వశ్చన్స్ అవ్వరు, ఏం జరుగుతుందని ఆలోచన వస్తాం. మన ఆత్మీయ సమావేశానికి చెప్పినా చెప్పకపోయినా మీరంతా ఇప్పుడు మా ఫోటోలు వేసి ఫోన్లో పిలిచారు. మేము ఎక్కడో గ్రామాలు ఉన్నాం. వారం ముందే తెలియజేసి, అన్నా ఈ విధంగా ఆత్మీయ సమావేశం ఉంది విజయవాడలో అంటే ఖచ్చితంగా వస్తామని చెప్పి అడ్రస్ పెట్టండి చెప్తే అది పెట్టారు. ఎందుకు వస్తాము? మీరు పాపం ఇంత కష్టపడి సభ ఏర్పాటు చేసి మనందరం కలుసుకుంటే బాగుంటుంది. ఎమ్మెల్యే అంటే తెలియాలా, ఏ ఊరు ఎమ్మెల్యే, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఈ దళితుడైనా వేరే వాడైనా. చాలామంది దళితులు కాదని కొంతమంది వేసుకుంటున్నారు కోర్టులు, ఎస్సీలు కొంతమంది ఆ విధంగా. అంటే కులాలు కులాల కోసం వేరే వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు ఎమ్మెల్యే అయిపోతున్నారు. ఆ కులం మన రిజర్వేషన్లో వాళ్ళు పైకి వచ్చేస్తున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు మన లాస్ట్ టైం చూసాం మేము, చాలామంది కోర్టు కూడా జరిగింది. అది చాలా తప్పండి. అది ప్రజాస్వామ్యంలో మన కులాల పేరు చెప్పుకొని వేరే వాళ్ళ ఎమ్మెల్యే అయిపోయి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ కుటుంబం పైకి వస్తుంది, మన కుటుంబం రాదు. మన బిడ్డల యొక్క సాంప్రదాయాన్ని వాళ్ళు తొక్కేస్తారు. ఇది మీరు గ్రహించాలా. దళితులంటే దళితులు ఉండాలా, దళితులనే పెళ్లి చేసుకోవాలా, దళిత కుటుంబాన్ని ముందుకు పోవాలి. కానీ వేరే కుటుంబం పెళ్లి చేసుకునేది, వాళ్ళ శాసనసభ అయ్యేది, ఈ అమ్మాయి ఎస్సీ అయితే భర్త రెడ్డి, ఆ అమ్మాయి అయితే ఎస్టీ అయితే ఆ పుత్రుడు రాజు, ఇలా జరిగింది. ఇప్పుడు మేము కళ్ళారా చూసాం.
ఇవన్నీ కూడా ఈ చట్టాలు రూపొందించినటువంటి అంబేద్కర్ ఏ చట్టంలో అయితే పెట్టాడో మాలా మాదిగలు ఈ రిజర్వేషన్ రావాలని ఆ చట్టం ఇంప్రూవ్ చేసుకొని దాన్ని ముందుకు వెళ్తే మంచిదని సభని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం అన్నలకు, తమ్ముళ్లకు, సోదరులకు ఆత్మీయ జై భీమ్ తెలియజేస్తూ తప్పకుండా మరలా మిమ్మల్ని కలుసుకునే భాగ్యం ఆ భగవంతుడు అంబేద్కర్ కల్పిస్తారని ఆశిస్తూ తప్పకుండా మీతో ఉండాలని, సభ మీటింగ్ అంతా ఉండాలని, మీతో పాల్పంచుకున్న ఉన్నప్పటికీ కూడా మనకు బయట వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మీరు పర్మిషన్ ఇస్తే 2 గంటలు అయిపోయింది. సభ మీరు సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. మీరు నీళ్ళు ఇచ్చినా, టీ ఇచ్చినా, కాఫీ ఇచ్చినా తాగేసి ఆనందంగా పోవాలా. పాపం కష్టం కూడుకొని ఒక సభ పెట్టేవాడు తెలుస్తుంది కష్టం, ఒక నిర్మాణం చేసేవాడు తెలుస్తుంది కష్టం. ఏదో ఊరుకుంటారని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. ఇవన్నీ కూడా గ్రహించి చాలా సంతోషం. మీకు అందరికి కూడా మా రత్నం గారు పాపం పోరాట యోధుడు చేస్తూనే ఉన్నాడు పాపం. చాలా మంది అందరూ కూడా మన ప్రాంతవాసులు, మనకి ఎంత ప్రేమ చూడు, మన వాళ్ళు వస్తున్నారే, మన ఎమ్మెల్యే వస్తున్నారే, చూస్తాం అనేటువంటి ఆలోచన. చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నాం. మెంబర్షిప్ వాళ్ళు అందరూ పాత వాళ్ళే. రావాలా, డిబేట్లో కూర్చోవాలా, మనం ఒక ఐక్యమత్యంగా కలిసిపోవడానికి అందరి సాక్షి ఆశిస్తూ మరోసారి మీకు అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.